ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి క్షేమంగా ఉంచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అదే రీతిగా ఈ రోజంతయు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మనం నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును మన తండ్రి అయిన యేసయ్య మనల్ని సఫలపరచులాగున, మనకు తోడుగా సహాయకుడిగా ఉండులాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, కీర్తనలు 128:2లో మనతో మాట్లాడుచున్నాడండి. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగునని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. మనం దేవుని దగ్గర నుంచి మరి ఆ ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే మన చేతుల కష్టార్జితాన్ని మనం అనుభవించి మరి మనం ధన్యులుగా మేలుకరంగా బ్రతకాలి అంటే మనం దేవుని ఎడల భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞానుసారంగా నడుచుకుని జీవించినట్లయితే నిశ్చయంగా ఆయన మన చేతుల యొక్క కష్టార్జితాన్ని మనం అనుభవించే వారిగా ఉంటామండి. లేదంటే అపవాది మనం కష్టపడిన ప్రతి కష్టాన్ని కూడా దొంగలించడానికి చూస్తుంది. మనం కష్టపడిన ప్రతి రూపాయి అది హాస్పిటల్ ఖర్చు అయిపోవడం కానీ, లోకుల పాలవ్వడం కానీ, ఏదో ఒక ఇబ్బంది వచ్చి ఆ యొక్క ద్రవ్యమంతా అయిపోవడానికి అపవాది మనకు అనేక రకాలుగా శ్రమలు పెట్టుచూ ఉంటుందండి. అలాంటి శ్రమలు మనకు రాకుండా మరి మన తండ్రి మనకి తోడుగా ఉండులాగున యెహోవా ఆశీర్వాదం ఇచ్చకపోతే ఐశ్వర్యం ఎక్కడను రాదని చెప్పి మాట్లాడతారండి. మనకి ఆ తండ్రి అయిన యేసయ్య ఆశీర్వదించకపోతే మనకి ఐశ్వర్యం అనేది ఉండదు. కానీ మన యొక్క ఆశీర్వాదానికి పాత్రులుగా ఉండులాగున ప్రతిరోజు ఆయనతో సహవాసం చేసేలాగున ఉందామండి. యోబు గారు మరి ఎంతో ఆస్తిపరుడైనప్పటికీ మరి సాతాను ఏమని చిక్కులు పెట్టిందని దేవుని దగ్గరికి వెళ్ళి నువ్వు అంతా ఇచ్చి ఉన్నావు కాబట్టే ఆయన నిన్ను స్తుతిస్తూ గనపరుస్తున్నాడు. తను ఏమీ లేని స్థితిలో కూడా మరి నిన్ను స్తుతించినప్పుడు యోబు నీతిమంతుడిగా ఎంచబడతాడని మరి వెళ్ళి దేవునితోనే సవాలు విసిరినప్పుడు తన ప్రాణం మీద తప్ప అన్నిటి మీద దేవుడు అధికారం ఇచ్చినప్పుడు అపవాది అనేక రకాలుగా శోధించిందండి యోబు గారిని. మరి ఎన్ని శ్రమలు పెట్టింది. భార్యలు భార్య వెళ్ళిపోయింది దూషించి, బిడ్డలు చనిపోయారు, పశువులు, సంపద, పొలములు, ఆస్తి అంతా నష్టం వచ్చిందండి. తన స్నేహితులు ఓదార్చడానికి వచ్చి వారి కూడా మరి మరి నిందించే వారిగా మాట్లాడి వెళ్ళినప్పుడు యోబు గారు మరి ఆ యొక్క బలహీనతతో బాధపడుతూ ఎంత కుంగిపోయినప్పటికీ దేవుని మాట చేత ఒక్క మాట కూడా నోటి మాట చేత దూషించలేదండి. ఇంకా నేను నలగొట్టబడటం వల్ల శుద్ధ సువర్ణము వలె మార్చి నేను నీకు దగ్గరగా మారాలని అనుకున్నారే కానీ ఇంకా యోబు గారు మాత్రం ఏ ఒక్క మాట కూడా దూషించలేదు. మరి తను తను తగ్గించుకుని నీతిమంతుడిగా ఎంచబడ్డాడు కాబట్టి మరలా రెట్టింపు ఆశీర్వాదాన్ని దేవుడు మరి యోబు గారికి ఇచ్చి ఉన్నాడండి. అట్టి యొక్క ఓర్పు, సహనము మనకు కూడా కావాలి. దేవుని సన్నిధిలో కనిపెట్టాలి. కొన్నిసార్లు అపవాది అనేక శ్రమలు మరి దేవుడు అనుమతించిందే మన జీవితంలో ఏ శ్రమలు కూడా రావండి. కానీ మనల్ని సహించలేనన్ని శ్రమలు మాత్రం మన దేవుడు మన మీద ఇవ్వడు. అలా సహించలేకపోతే తనంతట తానే వచ్చి మనకు సహాయం చేయడానికి మన పక్షాన నిలబడే తండ్రి మనకున్నాడండి. దేని విషయంలో కూడా చింతించకుండా మరి మనం మేలు చేత మరి తృప్తిపడే బిడ్డలుగా దేవుడు మనల్ని ఆశీర్వదించులాగున మన యొక్క కష్టార్జితము పరుల సొమ్ము మరి హాస్పిటల్ పరుల సొమ్ము కాకుండానట్లు, మరి అపవాది చేతిలో మనము పట్టబడకుండానట్లు మన దేవునితో సహవాసం చేసేవారిగా ఉందామండి. ఈ రోజు ఈ వాగ్దానాన్ని ఎత్తి ప్రార్థన చేసుకుందాం. మనం కూడా ఓర్పు సహనము కలిగి యోబు వంటి నీతిమంతుడిగా ఎంచబడి మనకు కూడా ఎలాంటి ఇబ్బందులు వచ్చినను దేవుని మాట అయినను దూషించకుండా మరి దేవునితో సహవాసం చేసి జీవించినట్లయితే మన యొక్క భక్తి జీవితాన్ని కాపాడుకుంటూ మరి దేవునితో సహవాసం చేద్దామండి. మన యొక్క కష్టార్జితాన్ని మనం అనుభవించే వారిగా ఉందాము. అట్ల రీతిగా ఈ యొక్క వాగ్దానాన్ని ప్రతి ఒక్క బిడ్డల జీవితాల్లో స్వతంత్రించుకునేలాగున ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థనలో ఏకీభవించండి ప్రతి ఒక్కరూ కూడా. మరి ఆధ్యాత్మికంగా ఒకరికొకరు ప్రార్థనలు చేసుకుంటూ బలపరుచుకుందాము. మరి అనేక మంది కోసం ప్రార్థన చేస్తున్నాం. నశించిపోతున్న ఆత్మల కొరకు, కుటుంబ రక్షణల కొరకు, బిడ్డల కొరకు, మరి యవనస్తుల కొరకు, మరి ఉద్యోగాలు లేని వారి కొరకు, గర్భఫలముల కోసం, అనేక రకాల పనుల కోసం చేస్తున్న బిడ్డల కోసం అన్ని రకాలుగా మనం ప్రార్థనలు చేస్తున్నామండి. ఈ యొక్క ప్రార్థనలు మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుస్తూ దేవునికి దగ్గరగా సన్నిహితంగా నడిపించలాగున ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అదే రీతిగా ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక్క లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. దాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తధిపతి రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆధారణ తండ్రి, ఆధారము నీవే ఉన్నావు ప్రభా. ఆరాధనకు యోగ్యుడై ఉన్న దేవా, నీకు వందనాలు. ఆకాశముని సింహాసనం, భూమిని పాదపీఠమన్న నీ పాదముల యొద్దకు వచ్చి మేము సన్నిధిలో మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని, భద్రతను మాకు అనుగ్రహించి.